సిలువ శ్రమల ధ్యానములలో 40 రోజులు ఆయనను సమీపించవలెనని ఎంతో విశ్వాసముతో వెంబడిస్తున్న సిలువ దీక్షాపరులారా, మన ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దేవదాస్ అయ్యగారు సిలువ ప్రసంగాల బోధలను మీకు అందించడం మనందరికీ ఆశీర్వాదకరము. ఈరోజు 30వ దినము మంగళవారం కొరకు అయ్యగారు చెప్పిన అంశము సిలువలోని సిలువలు. సిలువలోని సిలువలు ఏమిటి అని మనకు సందేహం రాకమానదు. మర్మమైన బోధలు చెప్పిన అయ్యగారు అన్నిటిలోనూ తన ప్రత్యేకతను చూపుచు పరిశుద్ధాత్మ పూర్ణుడై సిలువలోని విశిష్టతను బోధించి ఉన్నారు. యేసుక్రీస్తు భరించిన సిలువలో మరో మూడు సిలువలను ఆయన చూచినారు. అదేమనగా లోక పాపభారం యొక్క సిలువ, 2 శత్రువులు మోపిన నేరపు సిలువ, 3 కర్ర సిలువ. కావున వినండి, ధ్యానించండి, దైవ దీవెనలు ఆశీర్వాదములు వరములు పొందండి. అందరికీ మరనాత.
యెషయా గ్రంథము 53వ అధ్యాయం 3 నుండి 5 వచనముల వరకు. ప్రార్థన. యేసు ప్రభువా, ఈవేళ మా సిలువలు మోసిన నీ ఎడల, నిన్ను చంపువారి కొరకు సిలువలు మోసిన నీ ఎడల, నీతో సిలువ వేయబడిన దొంగ సిలువ మోసిన నీ ఎడల కృతజ్ఞత కలిగి ధ్యానం చేయనప్పుడు మా హృదయములను కృతజ్ఞతతోనూ మా నేత్రములను కన్నీళ్లతోనూ నింపుము. కృతజ్ఞతతో కన్నీరు కార్చుటకు శుక్రవారము కూడుకొనినప్పుడు మా కష్టము కొరకు, వ్యాధి బాధ కొరకు కన్నీరు రాల్చక నీ ఎడల గల కృతజ్ఞతతో కన్నీరు రాల్చే కృప ఇమ్ము. అప్పుడు నేల మీద, ఒంటి మీద, బట్టల మీద పడు కన్నీరు పరలోక నీ సింహాసనము వరకు వచ్చును. అట్లు కన్నీరు రాకపోతే యూదా ఇస్కరియోతు వలెను, మారిన దొంగ వలెను, ఏడ్చిన స్త్రీల వలెను ఉందుము కదా. మాకు అటి ఆనంద కన్నీటితో నింపుకొను కృప ఇమ్ము. ఇటు ధన్యత ప్రయత్న స్థితి ఈ కూటములో ఉన్న వారందరికీ ప్రాప్తించు కృప దయచేయమని వేడుకొనుచున్నాము. దావీదు నా యొక్క పాపము కష్టము వల్ల నా పడకను నా కన్నీటితో నింపుచున్నాను అనెను. మాకు అది కాదు, అనగా అది వద్దు. కృతజ్ఞతతో నిండిన హృదయమును కన్నీటితో కృతజ్ఞతతో నింపుకొను కృప ఇమ్ము. త్వరగా రానైన ప్రభు ద్వారా వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. శ్రమకాల ధ్యాన వాస్తవ్యులారా, శ్రమ చరిత్ర అంతయు సువార్తికులు వరుసగా చేర్చి ఉంటే అది ఒక క్రమము అగును. ఆ చరిత్ర క్రమ ప్రకారముగా చెప్పుటకు 40 దినములు అవసరము. మనము ధ్యానం చేయనది కొద్ది కాలమే గనుక మిగిలినవి విడుచుచున్నాము. మంచి శుక్రవారము కొరకైన ధ్యానము ముందుగానే చెప్పుచున్నాము. లోకమంతా ఆ దినము ధ్యానింతురు. మొదటిగా మట్టలాదివారమున ప్రభు సింహాసనాసీనుడైనాడు. రెండవదిగా ఆయన శ్రమలో మారిన వారి చరిత్రలు వర్తమానములు. మూడవదిగా మారని వారి చరిత్రలు వర్తమానములు. ఈ మూడును మంచి శుక్రవారంన ధ్యానించవలెను.
మొదటిగా మూడు సిలువల ధ్యానము. కొండ మీద సిలువలు అనేకములు ఉన్నవి, అవి చిక్కులు కలవి. వీటిలో ప్రభు యొక్క సిలువను జాగ్రత్తగా ధ్యానింపవలెను. ఆయన సిలువ మీద మన పాపములు, శాపములు, వ్యాధి బాధలు అన్నీ వేసుకున్నారను సంతోషమును మీ హృదయంలో ముద్రించుకొనవలెను. ఆ సిలువ మన కొరకే. కొండ మీద మూడు సిలువలు కనబడుచున్నవని సువార్తికులు వ్రాసిరి. దొంగ సిలువ, ప్రభువు సిలువ, మారని దొంగ సిలువ. ప్రభు యొక్క సిలువలో మూడు సిలువలు ఉన్నవి. ఒక సిలువ లోక పాప భార సిలువ, రెండవ సిలువ ఆయన మీద శత్రువులు మోపిన నేరముల సిలువ, మూడవ సిలువ కర్ర సిలువ. కర్ర సిలువలో పై రెండును ఉన్నవి. అది లేకపోతే మూడు సిలువలు జ్ఞాపకమునకు రావు. మొదటిగా లోక పాపముల సిలువ. లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఇది కర్ర కంటే ఎక్కువ భారమైన సిలువ. లోక పాపము అనగా ఆదాము మొదలుకొని తీర్పు దినము వరకు గల పాపులందరి యొక్క పాప భారపు సిలువ. ఎన్ని పాపములు ఉన్నవో ఆ అన్ని పాపములు, ఆ పాపముల వల్ల కలుగు శాపము ఎంతో అదంతా ఆయన తన మీద వేసుకున్న భారమైన సిలువ. రెండవదిగా శత్రువులు మోపిన నేరపు సిలువ. ఏమి నేరమును మోపినారు? ఒకటి, స్నానికుడైన యోహాను తిండి తిప్పలు లేనివాడు అన్నారు. ప్రభును గూర్చి ఈయన అన్నపానములకు అలవాటు పడినాడు, అలవాటు చేసుకున్నాడు గనుక తిండిపోతు అన్నారు. రెండవదిగా పాపులు పిలిచిన సుంకరులు పిలిచిన వెళ్ళి పాపులతో కలిసి భోజనం చేయును గనుక పాపులకు సుంకరులకు స్నేహితుడు కాని గొప్పవారికి, జ్ఞానులకు, పండితులకు మాకు స్నేహితుడు కాదు. పాపులలోకెల్లా గొప్ప పాపి. అతనికి తిండి తిండి అని నేరము మోపిరి. ఇది మోయవలెను. మూడవదిగా ఈయన కేవలము మనిషి అయి ఉండి దేవుని కుమారుడని చెప్పుకుంటున్నాడు. ఇది చంపబడే నేరము. ఇది రెండవ సిలువలోని నాలుగవ నేరము. నాలుగవదిగా దయ్యము శక్తి కలిగి దయ్యపు పూజ వల్ల దయ్యమును వెళ్ళగొట్టుచున్నాడు, కానీ అది దైవశక్తి కాదు అను నేరము మోపిరి. ఐదవదిగా గలిలయ మొదలు యూదా దేశం వరకు సంచారం చేసి ప్రజలను ప్రభుత్వం మీద రాజు తిరుగుబడ ప్రేరేపించుచున్నాడు, కానీ సువార్త బోధ కొరకు కాదు, రోగులను బాగు చేయుట కొరకు కానీ ప్రజల ఉపకారం కొరకు కానీ సంచరించలేదు, తిరుగుబాటు చేయుటకే సంచరించినాడు అను నేరము మోపిరి. ఆరవదిగా ఇతరులను రక్షించేదను అన్నాడు. తనను రక్షించుకొనలేదు. తనను తాను రక్షించుకొనలేని వాడు ఇతరులను ఎలాగూ రక్షించగలడు? ఇది గొప్ప అబద్ధము అను నేరము మోపిరి. ఏడవదిగా 40 సంవత్సరములు కట్టిన దేవాలయమును 3 దినములలో లేపుదునని చెప్పినాడు. ఇది ఎంత అబద్ధము! ఇటు అబద్ధములు చెప్పి ప్రజలను భ్రమపరిచినాడనే నేరము మోపిరి.
ఎనిమిదవదిగా పిలాతు హేరోదులు ఈయనను విచారించి మాకు ఈయనలో ఏ నేరము కనబడలేదు అనిరి. వారు యేసుని ఎందుకు తీసుకుని వచ్చితిరి అని ప్రజలను అడుగగా వారు ఏమి నేరము లేకపోతే ఎందుకు తీసుకుని వస్తాము? దుర్మార్గుడు కాని ఎడల ఎందుకు తీసుకుని వచ్చేదము అని అన్నారు. జడ్జి గారి ఎదుట అలాగూ అన్నారు. నేరము మోపినారు. మూడవదిగా కర్ర సిలువ. ఈ కర్ర సిలువలో పై రెండు సిలువలు ఉన్నవి. పైకి ఆ రెండు సిలువలు కనబడుటలేదు, కర్ర సిలువ కనబడెను. ఇందులో మూడు ఉన్నవి. ఇది భారమైన సిలువ, మోయలేకపోయినను ఆయన మోసెను. ఈ మూడు సిలువలు ప్రభువు పైన ఉన్నవి. ఈ మూడు సిలువలు ప్రభువును అణిచివేసెను. ఈ మూడు సిలువలలో ఏది ఎక్కువ భారమైనది? పాపభార సిలువ, నేరముల సిలువ, కర్ర సిలువ. దేనికి అదే భారమైనది. ఆయన మన మీద ఉన్న ప్రేమను బట్టి ఈ మూడును మోసెను. ఆయనకు మన మీదనున్న ప్రేమను బట్టి కర్ర సిలువ మోసెను. ఆయనకు మన మీద ఉన్న ప్రేమను బట్టి నిందల సిలువ మోసెను. ఆయనకు మన మీదనున్న ప్రేమను బట్టి పాపభార సిలువ మోసెను. మొదటి మూడు సిలువలు కొండ మీద కర్ర సిలువలు. రెండవ మూడవ సిలువలు ఒకటి పాపభార సిలువలు, రెండు నేరముల సిలువ, మూడు కర్ర సిలువ. ఇవన్నీ ప్రభు మోసెను. మొదటిగా ఆదాము మొదలు అనగా పాపంలో పడినది మొదలు తినవద్దు అన్న పండు తిన్న చెట్టు వద్ద ఉండి దేవునికి దుఃఖము శ్రమ ఆరంభమాయెను. ప్రజలు పుట్టి పెరిగి వృద్ధి పొందినది కొలది, క్రొత్తగా నరులు పుట్టి పెరుగు కొలది ఆయనకు ఈ పాపుల కొరకు శ్రమ మరియు దుఃఖము ఉండెను. ఈ దుఃఖము లేక ఈ శ్రమలు తినవద్దన్న చెట్టు మ్రాను వద్ద నుండి కల్వరి కొండ మీద ఈ సిలువ మ్రాను వరకు అనగా 4000 సంవత్సరముల పొడుగున ఉన్న శ్రమ సిలువ ఆయన మోసెను. అది మనకు కానీ లోకమునకు కానీ కనబడలేదు. ఈ కల్వరిగిరి మీదకి మోయవలసిన సిలువను అప్పటి నుండి జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మోయుచున్నాడు. రెండవదిగా నరవతారధారి అయిన పిమ్మట ఆ కర్ర సిలువను మోసెను. ఇది కర్ర సిలువ. మరణముంది సమాధి చేయబడి బ్రతికి మోక్షమునకు వెళ్ళినందున ఆయన ఈ కర్ర సిలువ తప్పించుకొనెను. ఇక కర్ర సిలువ లేదు. మూడవదిగా అంత్య తీర్పు వరకు కఠినులందరూ పాపులందరూ వారిని గూర్చిన దుఃఖము చింత వలన ఆయన తన సిలువను లోకాంతం వరకు మోయుచూనే ఉండును. మనము పాపం చేయనప్పుడల్లా ఆయన క్రొత్త సిలువ మోయుచూనే ఉన్నాడు. ఆయనకు కఠినుల మీద ఉన్న ప్రేమను బట్టి వారిని ఇంకనూ సంపాదించుకుంటూనే ఉన్నాడు. నాలుగవ వరుసలో మరి మూడు సిలువలు కలవు. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం. దేవుడు లోకంను ఎంతో ప్రేమించెను. దేవుడు లోకంను ప్రేమించి తన కుమారుని ఇచ్చెను. సిలువ మోత.
రెండవది, దేవుడు లోకమును ప్రేమించి ఆత్మను పంపెను, సిలువ మోత. మూడవది, దేవుడు లోకమును ప్రేమించి సిలువను మోసెను. కుమారుడు సిలువ మోసెను, ఇంకనూ మోస్తూ ఉండెను, ఆత్మ కూడా మోసెను. ఆత్మ ఎట్లు సిలువను మోసెను? ఆత్మను అంగీకరింపకుండుట ఆయనకు శ్రమ. ఆత్మ నడిపింపు ఒప్పుకొనకపోవుట ఆయనకు సిలువ. తండ్రి సిలువను మోసెను. ఎట్లు మోసెను? కుమారుడు గోతిలోనికి దిగినెడల తండ్రికి శ్రమ కాదా? కుమారుడు శ్రమలోనికి వెళ్ళినెడల తండ్రికి శ్రమ కదా? కుమారుడు అంగీకరించిన ఎడల తండ్రికి శ్రమ కదా? అది తండ్రికి సిలువ. ఆత్మను అంగీకరించరు, అది ఆత్మకు సిలువ. ఒక నాస్తికుడు దేవుడు లేడు అనుచున్నాడు, ఇది తండ్రికి సిలువ. తండ్రికి అనగా త్రిత్వమునకు ఇది సిలువ. అనగా త్రియేక దేవుడు ఈ రీతిగా సిలువను మోయుచుంటే మనిషికి ఏమీ చింత లేదు, చీమ కుట్టుట లేదు. పాపి పాపం వల్ల బాధ వచ్చినప్పుడు ఏడ్చును, పాప ఫలితమును గూర్చి ఏడ్చును. కానీ నేను పాపం చేసి తినే అని ఏడ్వడు. కష్టములు రాగా ఏడ్చెదరు, కానీ పాపం చేసి తినని ఏడ్వరు. శ్రమల వల్ల ఏడ్పు రాదు. కోటాను కోట్ల ప్రజలందరూ కానీ పేతురు వలె పశ్చాత్తాపపడి ఏడ్చువారు ఉండరు. మన కొరకు బాధపడుచున్న ప్రభువును గూర్చి, రేప్చర్ వరకు బాధపడుచున్న ఆయనను గూర్చి ఏడ్వవలెను. ప్రభు శిలువ శ్రమలో ఉండగా కొందరు స్త్రీలు ఏడ్చిరి. అప్పుడు ఆయన వారితో ఇట్లనెను, కుమార్తెలారా, నన్ను గూర్చి మీరు ఏడ్వవద్దు, మిమ్మును గూర్చి మీ పిల్లలను గూర్చి ఏడ్వుడి. నేనైతే పాపమును, సిలువను, సమాధిని, మరణమును తప్పించుకొని బయటకు వత్తును, కానీ మీరైతే బయటకు రాలేరు గనుక మీ నిమిత్తము ఏడ్వుడి. పాపమును గూర్చి పశ్చాత్తాప్తులై ఏడ్చుట ఆయనకు ఇష్టముండును, కానీ కష్టమును గూర్చి ఏడ్చిన ఎడల ఆయనకు ఇష్టం ఉండదు. పాపములను గూర్చి నొచ్చుకొని ఏడ్చిన ఎడల నా బిడ్డలు పాపం నిమిత్తము ఎంత నొచ్చుకుంటున్నారు అని తండ్రి సంతోషించును. అందుకే కన్నీరు రాల్చిన మన పాపమును గూర్చి కన్నీరు కార్చిన త్రియేక దేవునికి చాలా సంతోషము. దుఃఖించి పాపి మారినెడల పరలోకంలో దూతలు పండుగ చేసుకొందురు అని ప్రభు చెప్పెను. లూకా సువార్త 15వ అధ్యాయం 10వ వచనము. పాపక్షమాపణ నొందిన తరువాత మరలా పాపిన నేర్చిన కన్నీరు రాల్చినెడల వారిని గూర్చి ప్రభు కన్నీరు రాల్చి దుఃఖించును, సంతోషించడు. క్షమాపణ పొందిన తర్వాత ఏడ్చితే క్షమాపణ పొందినట్లే కదా. గనుక దేవునికి కూడా దుఃఖము. కష్టం నిమిత్తము కన్నీరు కార్చిన యెడల ఆయన గయచేయడు.
యేసు ప్రభువు లోకము నిమిత్తము నా నిమిత్తము ఇన్ని శ్రమలు పడినారని ఆయన మీదనున్న ప్రేమను బట్టి కృతజ్ఞత కన్నీరు రాల్చిన ఆ కన్నీరు చూచి ప్రభు సంతోషించును. ఆ కన్నీరు ప్రభు యొక్క చేతిలో ముత్యం వలె ప్రకాశించును, అది అంగీకారమగును. ఇన్ని సిలువలు మీ ఎదుట ఉంచినాను, మీరు పరుండి మెలకువ వచ్చినప్పుడు ఆయన ఎడల కృతజ్ఞత చూపుచు కన్నీరు విడవండి. పాపం చేయడం ఎందుకు? కన్నీరు విడుచుట ఎందుకు? పాపం చేయటం మానండి. ప్రభు చేసిన ప్రతి ఉపకారమునకు కన్నీరు విడవండి. అట్టి కన్నీరు ప్రభు మీకు దయచేయును గాక. ఆమేన్. శర అపవాది నీ శరీరంలోని వ్యాధి, కష్టము, అవమానము జ్ఞాపకము తెచ్చి కన్నీరు రప్పించుటకు పొంచిండును. జాగ్రత్త.
ఇంతవరకు దేవదాస్ అయ్యగారి శిలువ ప్రసంగం విన్న దేవుని విశ్వాసులందరికీ మరనాత. ఈరోజు శిలువ పాఠంలో ఆయన పాడించిన పాటను విందాం.
నా రుణము తీర్చిన నా దేవా, నా ప్రభువా, నీ రుణము తీర్చగలనా? నీవు నా ఋషివై బోధించి నా బదులు చనిపోయి నావని మరువగలనా? మూడు సిలువలు మోసితివా, నాకై మూడు సిలువలు మోసితివా.